ఇక రమాదేవి పరిగెత్తుకుంటూ రావడాన్ని చూసిన చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో అమ్మగారు వస్తున్నారు, ఇప్పుడు నన్ను ఇలా ఇక్కడ ఈ హారాన్ని చూస్తే ఇక అంతే సంగతి, ఇప్పుడు నేను ఏం చేయాలి అనే విధంగా అనుకుంటూ చామంతి చాలా కంగారు పడిపోతూ ఉండగా అంతలో చిట్టి ఇలా చెప్తూ ఉంటారు, వెంటనే నువ్వు అక్కడికి వెళ్ళి దాక్కో అని అనగానే ఇక చామంతి పరిగెత్తుకుంటూ రమాదేవి ఉన్న రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి మాత్రం జగదీష్ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇదేంటి అసలు ఈ టైంలో అటెందుకు వెళ్ళినట్టు, ఏమై ఉంటుంది అనే విధంగా చామంతి అనుకుంటూ వెంటనే దాక్కుని ఉంటుంది. ఇక అప్పుడే జగదీష్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అన్నయ్య అన్నయ్య అని డోర్ కొట్టడాన్ని విని వెంటనే, ఏమైంది రమాదేవి, ఈ టైంలో వచ్చావేంటి? నీతో నేను మాట్లాడాలి, ముందు నా రూమ్లోకి పద అని విధంగా అంటూ జగదీష్ని రమాదేవి రూమ్లోకి తీసుకెళ్తుంది. ఏమైంది రమాదేవి, ఎందుకంత కంగారు పడుతున్నావు, ఏం జరిగిందని? ఏం జరిగిందా? నేను విషయం చెప్తే నువ్వు నిజంగా కంగారు పడి తీరాల్సిందే, నువ్వు చెప్తే కదా నాకు తెలుస్తుంది. ఆ రామచంద్రయ్య బయటికి వచ్చి నిన్ను చంపేశాడు, ఆ తర్వాత నన్ను చంపడానికని వచ్చాడు. అదే సమయానికి ఒక్కసారిగా కళ్ళు తెరిచాను. అంటే కలగన్నావు రమాదేవి, కానీ అది నిజమవుతుందో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది. నాకు వచ్చిన కలలు ఖచ్చితంగా నిజమవుతాయి. అయినా అతను బయటికి వస్తే కదా మనం బయటికి రాకుండా చేస్తాం కదా అని అంటూ ఉండగా అంతలో అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని నెమ్మదిగా డోర్ తెరిచి చామంతి చూస్తూ ఉంటుంది. వాడు బయటికి రాకూడదు, ఆ రామచంద్రయ్య గాడు బయటికి వస్తే ఇక మన చావు తప్పదు అని కోపంగా రమాదేవి అనగానే ఆ మాట విన్న చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మా నాన్నకు అమ్మగారికి ఏంటి సంబంధం, మా నాన్నను బయటికి రాకుండా ఎందుకు చేస్తుంది, అసలు ఏమై ఉంటుంది అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అన్నయ్య వాడు జైల్లోనే సమాధి కావాల్సిందే, సమాధి అవ్వాలి, లేదంటే మనకు సమాధి పెడతాడన్నయ్యా అని విధంగా అంటూ ఉండగా ఒక్కసారిగా డోర్ తలుపు మూసుకుపోగానే అదిగో వాడే వచ్చాడన్నయ్య, వాడే వచ్చాడు అనే విధంగా అంటూ అక్కడే ఉన్న తలవారు కత్తిని తీస్తుంది. ఇదిగో అన్నయ్య పద, వాడిని చంపేద్దాం అనే విధంగా అంటూ వెంటనే డోర్ దగ్గరికి వచ్చి అలా డోర్ని తెరవబోతూ ఉన్న సమయంలో, ఏంటి రమాదేవి గాలికి వచ్చి తలుపులు మూసుకుంటే అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని అలా ఎందుకు మాట్లాడుతున్నావు? వాడెందుకు వస్తాడు? కావాలంటే నువ్వే చూడు, డోర్ తెరిచాను, ఎవరైనా ఉన్నారా? ఇదంతా నీ భ్రమ. అయినా వాడు బయటికి వస్తే కదా, బయటికి రాకుండా ఏదో ఒకటి చేద్దాం, నువ్వు కంగారు పడిపోకు, అర్థమవుతుంది కదా? వాడు ఎలా బయటికి వస్తాడు? అక్కడంతా కూడా మన చేతిలోనే ఉన్నారు కదా అని విధంగా అనగానే, అంటే నాన్నను అటు ఇటు మారుస్తున్నారని నాన్న నాకు ఫోన్లో చెప్పారు. ఇదంతా కూడా వీళ్ళ పనేనా? అసలు నాన్నకు వీళ్లకు ఏంటి శత్రుత్వం? నిజంగా ఈ ఇంట్లోనే నాన్న ఉంటున్నారన్న విషయం నాన్నకి తెలిస్తే ఇక అంతే సంగతి. అసలు ఏం జరుగుతుంది, నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది చామంతి. రమాదేవి, నువ్వు కంగారు పడిపోకు, రేపు మనం ఏం చేద్దామనేది మనం ఆలోచిద్దాం అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక చామంతి కూడా చాలా కంగారు పడిపోతూ వెళ్తూ ఉంటుంది. నాన్నను ఎలాగైనా బయటికి తీసుకుని రావాలి. అసలు నాన్నని ఎందుకు బద్ద శత్రువులా భావిస్తున్నారు? నాన్న ఎందుకు అమ్మగారిని చంపాలని చూస్తారు? అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది, వీళ్ళ కథ ఏంటి అనే విధంగా మనసులో చామంతి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి చిట్టి వస్తాడు. ఏంటి చామ్, ఏం ఆలోచిస్తున్నావు? ఏం చేయను, ఒక సమస్య పోతే మరొక సమస్య ఎదురవుతుంది. ఆ సమస్యలకు ఎప్పుడు పునాది పడుతుందో తెలియదు చిట్టి అనే విధంగా అంటూ మౌనంగా వెళ్ళిపోతూ ఉంటే, రూమ్లో రామాదేవి ఉందని భయపడుతుందా, లేదంటే వాళ్ళు మాట్లాడుకున్న విషయాలను విని కంగారు పడుతుందా? ఈ రెండిట్లలో ఏదో ఒకటి నిజమై ఉంటుంది అని చిట్టి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే డ్రైవర్ బాబుతో చామంతి ఇలా చెప్తూ ఉంటాడు, నాన్నని ఎలాగైనా సరే మనం బయటికి తీసుకుని రావాలి. కానీ చామ్, దీని వెనుక చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, లాయర్స్ కూడా వాదించటానికి ముందుకు రావట్లేదు. అలా అంటే ఎలా డ్రైవర్ బాబు, ఇక నేను నాన్నని చూడలేనా, మళ్ళీ నాన్నని కలుసుకోలేనా? లేదు చామంతి, నువ్వు మీ నాన్నని కలుసుకోగలవు, కానీ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. నువ్వు అలా చేస్తే మీ నాన్న ఖచ్చితంగా బయటికి వస్తాడు అని డ్రైవర్ బాబు చెప్పగానే, ఏం చేయాలి డ్రైవర్ బాబు చెప్పండి, మీరు ఏది చెప్పినా సరే నేను సిద్ధంగా ఉన్నాను. మా నాన్న బయటికి వస్తారంటే నేను ఏదైనా చేస్తాను, చెప్పండి డ్రైవర్ బాబు ఏం చేయాలి అనే విధంగా అనగానే వెంటనే ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటాడు. సరే డ్రైవర్ బాబు, కానీ నేను అలా అంత హోదాగా మాట్లాడగలనా? నువ్వు మాట్లాడగలవు, నువ్వు సాధించగలవు, మీ నాన్నను నువ్వే బయటికి తీసుకొని రాగలవు. ఇదిగో వెంటనే వెళ్ళి ఈ గెటప్ని వేసుకొనిరా అని అనగానే వెంటనే ఇక చామ్ లాయర్గా మారి డ్రైవర్ బాబు ముందుకు వచ్చి నిలబడుతుంది. నేను చూస్తుంటే అచ్చం లాయర్గానే కనిపిస్తున్నావు. నిజం చామ్? నిజమా డ్రైవర్ బాబు?
నువ్వు ఇలా మాట్లాడకూడదు, నీ మాటలు ఎలా ఉండాలో తెలుసా అని విధంగా అంటూ వీడియోస్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు డ్రైవర్ బాబు. ఇక పద, మీ నాన్నను నువ్వే బయటికి తీసుకుని రాగలవు, ఇదిగో బెయిల్ పేపర్స్ అని విధంగా అంటూ డ్రైవర్ బాబు వెంటనే చామంతి చేతిలో బెయిల్ పేపర్స్ని పెట్టగానే ఇక పద చామంతి, మీ నాన్నని ఇక నువ్వే బయటికి తీసుకుని రాగలవు పద అని విధంగా అంటూ డ్రైవర్ బాబు వెంటనే చామంతిని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు ఇక వెంటనే రమాదేవి మాత్రం జగదీష్తో ఇలా అంటూ ఉంటారు, మనం వెంటనే ఇప్పుడే ఈ క్షణమే మనం స్టేషన్కి వెళ్ళాలి, మనం వాడిని అక్కడే అంతం చేయమని వాళ్ళతో మాట్లాడాలి. అవసరం లేదు రమాదేవి, మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక ఫోన్ కాల్ చాలదా? వద్దు, నేను వాళ్ళతోనే నేరుగా మాట్లాడాలని అనుకుంటున్నాను, నా కళ్ళ ముందే వాడి అంతం జరగాలి, పద మనం వెంటనే వెళ్దాం అని అంటూ ఇక జగదీష్ని తీసుకొని రమాదేవి కూడా అదే స్టేషన్కి బయలుదేరుతుంది. మరి మారు వేషంలో ఉన్న చామంతిని రమాదేవి చూస్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.